ఓకే జయరాం గారు, సో మొత్తానికైతే మీలాంటి వాళ్ళు ఇచ్చిన దాంతో బీజేపీ నుంచి కూడా తెలంగాణకి ప్రత్యేక రాష్ట్రం ఆవిర్భవించడంలో మద్దతు దొరికింది. ఒకసారి లింగం యాదవ్ గారితో మాట్లాడదాం. లింగం యాదవ్ గారు,
Yes, good morning.
మీరు జీవో నైన్ కాదు, దీంట్లో కేవలం చట్టబద్ధంగా దీన్ని తీసుకురావాలి, నైన్త్ షెడ్యూల్లో దీన్ని చేర్చితేనే బీసీలకు న్యాయం జరుగుతుంది, దానికి చట్టబద్ధత వస్తుందని చెప్పి డాక్టర్ జయరాం గారు అంటున్నారు.
Ninth schedule.
మీరేం చెప్తారు?
Yes, good morning అండి. ముందుగా మీకు నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులకు, పెద్దలు, కోపాన్షులందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఇవాళ తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే ఒక సువర్ణ అధ్యాయం లిఖించదగ్గ రోజు. ఏదైతే ఇవాళ గతంలో మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్పారో, జిత్నా ఆబాది ఉత్నా భాగీదారి అని, అంటే మేమెంతో మాకంతని ఇవాళ సమాజంలో వెనకబడిన వర్గాలైనటువంటి ప్రత్యేకించి బీసీలకు జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని ఆనాడు మా నాయకుడు చెప్పిన భారత్ జోడో యాత్రలో ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పారో దానికి అనుగుణంగానే as a manifesto committee member గా ఆనాడు మేనిఫెస్టో కంపెల్ చేసిన వ్యక్తిగా ఇవాళ అది బీసీలకు ప్రత్యేకించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం గౌరవనీయ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇవాళ రిజర్వేషన్ కోసం జీవో నెంబర్ నైన్ ఇవ్వడం అనేది ఇవాళ చారిత్రాత్మకమైనటువంటి ఒక ఘట్టం. ముందుగా నేను ముఖ్యమంత్రి గారికి, మంత్రి మండలికి, అదే విధంగా గౌరవ పిసిసి ప్రెసిడెంట్ ఇది ఎంతో కృషి చేసినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారికి తెలంగాణ ప్రజల తరపున, ప్రత్యేకించి బీసీల తరపున నేను మరొకసారి వాళ్లకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మనం చూసాం ఇవాళ దేశంలో మెజార్టీ వర్గాలైనటువంటి జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ లేకపోవడం వల్ల వాళ్ళు ఏ విధంగా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనకబాటు జరుగుతుందనేది మనందరం చూసాం ఇవాళ. అందుకే తెలంగాణలో ఇవాళ దేశానికే ఒక మోడల్ రాష్ట్రంగా, ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉన్న రిజర్వేషన్ ని తగ్గించినటువంటి చరిత్ర. ఆనాడు రెండు వేల పద్నాలుగు కంటే ముందు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ బీసీలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అమలైతే అది ట్వంటీ టూ పర్సెంట్ కు రిజర్వేషన్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా గత పాలకులు కేసీఆర్ కు దక్కుతుంది. కానీ ఇవాళ జనాభా తమాషా ప్రకారం రిజర్వేషన్ ఇవ్వాలని దేశ చరిత్రలోనే సైంటిఫిక్ గా, శాస్త్రీయంగా క్యాస్ట్ సెన్సస్ చేసి దానికి ఆధారంగా ఇవాళ ఇక్కడ ఒక డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేసి భూసాని వెంకటేశ్వర్ గారి ఆధ్వర్యంలో ఇవాళ సమాజంగా వెనకబడినటువంటి వెనకబాటుతనం ఆధారంగా ఇవాళ ప్రజాప్రభుత్వం రిజర్వేషన్ ఇవ్వడానికి, అంటే స్థానిక సంస్థలు విద్య, ఉద్యోగ, అదే విధంగా స్థానిక సంస్థలు అంటే పంచాయతీరాజ్, మున్సిపాలిటీల్లో రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వడం కోసం జీవో ఇవ్వడం జరిగింది. మీరందరూ చూశారు, తెలంగాణలో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి ఇవాళ నైన్త్ షెడ్యూల్లో పెట్టమని ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి ప్రధానమంత్రి, మంత్రులు కూడా కలిసి ఎన్నోసార్లు చెప్పినా కూడా మన కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీసీ వ్యతిరేకమైనటువంటి పార్టీ వ్యక్తి నరేంద్ర మోడీ, బీజేపీ, ఆర్ఎస్ఎస్. ఎందుకంటే అది మొదటి నుంచి కూడా మండల్ కమిషన్ నుంచి కూడా వాళ్ళు బీసీలు అంటే చిన్న చూపు, బీసీలకు వ్యతిరేకంగా పోరాడిన కమండల్ మూవ్మెంట్ తీసుకొచ్చినటువంటి పార్టీ వ్యక్తి నరేంద్ర మోడీ. ఎందుకంటే నరేంద్ర మోడీ ఆనాడు మండల్ కమిషన్ వ్యతిరేకంగా స్వయంగా ఉద్యమంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. అందుకే వాళ్ళకి ప్రేమ లేదు. అయినా కూడా ఎక్కడ కూడా మనం బీసీలకు అన్యాయం జరగొద్దు, స్థానిక సంస్థలంటూ జరిగితే అది బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఆధారంగానే జరగాలనే ముఖ్యమంత్రి గారి తెలంగాణ ప్రజాప్రభుత్వం ఉద్దేశం. దానికి అనుగుణంగానే ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని ఇవాళ దేశానికే ఒక మోడల్ గా తెలంగాణ రాష్ట్రం నిలవబోతుంది. నేను మీ ద్వారా కూడా ఎస్ పెద్దలు మాట్లాడుతున్నారు, చాలా విషయాలు చాలా మాట్లాడతారు, ఇక అవన్నీ నేను కూడా మాట్లాడతా. కానీ ఇదో ఇవాళ ఒక మంచి సందర్భం ఇట్లా.